ఎంపీ ఎన్నికలను పురస్కరించుకుని శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని వైఎన్ఆర్ గార్డెన్లో చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గం తెలంగాణ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ మజ్దూర్ మహాసంఘ్ చింతల నందకిషోర్ ఆధ్వర్యంలో రవాణా కార్మికుల కుటుంబాల ఆత్మీయ సమ్మేళనం సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డి పాల్గొన్నారు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారెంటీలలో భాగంగా మొట్టమొదటిగా ఉచిత బస్సు పథకం ద్వారా ఆటో డ్రైవర్లు రోడ్డుపైన పడ్డారని తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం వెంటనే స్పందించి అన్ని రంగాల రవాణా కార్మికులు కుటుంబాలను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. పర్మిట్ ఎత్తివేయాలని, ఇన్సూరెన్స్ యాభై శాతం తగ్గించాలని, లైసెన్స్ ఫిట్నెస్ ఆన్లైన్ చేయాలని కొండ విశ్వేశ్వరరెడ్డి కోరారు.
జిందాబాద్ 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 జిందాబాద్.
మన గురించి మన సమస్యలు
లేదు, మిమ్మల్ని ఎందుకు వెళ్ళిపోమంటారు?
మాట్లాడతారు.
అన్న, మీరు వెనుకరండి.
మాతాకి అందరు గట్టి చెప్పండి, భారత్ మాతాకి.
ఇక్కడ చూడాలి సార్.
ఈరోజు మన జరుగుతున్నటువంటి కార్మికుల యొక్క ఆత్మీయ సమ్మేళనానికి అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు హబీబ్ గారు లో ఉన్నటువంటి జనరల్గా మన దగ్గర నుంచి ఎట్లా ఉంటుందంటే నేను నాది నా ఇల్లు అన్నది ఈనాటి అలవాటు. రాజ్య కార్మికులారా ఏకం కండి అనే నినాదం ఇస్తే ముందు వెళ్తా ఉంది. అనేక సంఘాలు పనిచేస్తూ ఉన్నాయి. దానిలో ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి ఏదైతే రవాణా కార్మికులు కానీ భవన నిర్మాణ కార్మికులు కానీ సంక్షేమమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత అప్పుడున్నటువంటి ప్రభుత్వందే. అయితే ఈ యొక్క కార్మికుల పట్ల నిర్లక్ష్యం వహిస్తూ
భారత్ మాతాకి, భారత్ మాతాకి. కమలం పువ్వు గుర్తుకే నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కొండా విశ్వేశ్వరరెడ్డి. భారత్ మాతాకి.
అందరినీ చీటింగ్ మోసం చేసింది ఈ ప్రభుత్వం. తప్పనిసరిగా ఈ అంశాలు చూస్తా. అదే కాక మోసం చేసింది కాదు, ఇచ్చేది పోయి పొట్టకొట్టి మహిళలకు మహిళలకు రెండు వందల ఐదు రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకిస్తా అన్నారు. ఏదేదో రైతులకు రెండు లక్షల రుణమాఫీ అన్నారు. ఏం చేసిండ్రు? చేసింది ఒకటే ఒకటి, చేతిలో టికెట్ పెట్టిపోయింది. అది వాళ్ళకు లాభం లేదు, కానీ మీ పొట్టనైతే మంచి కొట్టిండ్రు. నిజంగానే వాళ్ళకి పెద్ద లాభం లేదు కానీ సరే ఇచ్చేది ఇవ్వకుండా పరే, ఉన్నదాన్ని ఎందుకు తీసేసుకుంటున్నారు మా పొట్టగొట్టి? నిజంగానే ఒక దుర్మార్గమైన విధానంగా మారుతుంది. వచ్చినప్పుడు పాత ప్రభుత్వం కంటే నయమే ఉందనుకుంటే ఇది పాత ప్రభుత్వం కంటే అన్యాయంగా నమ్మక ద్రోహిలు తయారవుతుండ్రు. ఇది నిజంగానే వాళ్ళన్న దారి మార్చుకొని ఇవి చేయాలి, లేకుంటే మనమన్నా ఆ ఉన్న ప్రభుత్వాన్ని మార్చాలి. మీది ఏది చేసినా సంతోషం మాకు. మీరు ఒత్తిడి పెట్టి, మీ ఎంటుండి ఒత్తిడి పెట్టి వాళ్ళు తప్పుదారి పట్టిండ్రు, బిడ్డ ఇవన్నీ ఇస్తామన్నారు ఇస్తలేరు అని మీతోటి కలిసి పొట్లాడమంటే పొట్లాడతాం, లేకుంటే మీరు వెళ్ళిపోండి కొత్త ప్రభుత్వం రాని అంటే మేం తయారున్నాము, ఇవన్నీ కూడా ఇచ్చేటివేమో చెప్తాము, చెప్పినవి తప్పనిసరిగా చేస్తాం. ఇన్సూరెన్స్ క్యాండిడేటు వాడు కోడిగుడ్ల దొంగ అని ఆరోపణ, కోళ్ళ దాన దొంగ అని ఆరోపణ, లాస్ట్కు హనుమాన్ల గుడి కూలగొట్టి బ్లాస్ట్ చేసి ఆడ రియల్ ఎస్టేట్ కడుతుందని సుబూట్లు కూడా ఉన్నాయి. అటువంటి క్యాండిడేట్ స్కామ్స్టర్స్ ఇప్పుడు చీటింగ్ చేసి నా పేరు మీదే పది మంది కొండా విశ్వేశ్వరుడు పెట్టిండ్రు. పెట్టి పెట్టి నా ఓట్లు స్ప్లిట్ అయితందుకు పది మంది కొండా విశ్వేశ్వరుడు, నువ్వు పది కాదు వెయ్యి మంది పెట్టి కూడా తప్పనిసరి కమలం పువ్వు గుర్తున్న కొండా విశ్వేశ్వరరెడ్డి రెండోసారి వస్తారు, రెండు లక్షల మెజార్టీతో వస్తారు. అది రెండు నంబర్ కొండా విశ్వేశ్వరరెడ్డి, కమలం పువ్వు కొండా విశ్వేశ్వరరెడ్డి, భారతీయ జనతా పార్టీ కొండా విశ్వేశ్వరరెడ్డి. యాది కొంచుకోండి, తప్పనిసరిగా గెలిచినాక వస్తాము. మీరు నా దగ్గర రాండ్రి, నేను ఈ రెండు అయితే నా బాధ్యత. లోన్లు ఇంకా ఇండ్లు ఆవాస్ యోజన తక్కినవి నేను ప్రయత్నం చేస్తాము. ఎట్లయితే రైతులకు ఫసల్ బీమా యోజన ఉందో ఆటో రిక్షా డ్రైవర్లకు ఏం చేస్తానో నేను ప్రయత్నం చేస్తాను. మళ్ళీసారి అందరినీ మోసం చేసేది బాకీ ఉందంటే ఇక్కడికి వచ్చినాక తెలిసింది ఏంటంటే బాకీ మీరు మిగిలిండ్రు. మీకేం చెప్పిండ్రు? ఇప్పుడే రవిశంకర్ గారు చెప్పిండ్రు, ఇప్పుడే మీరు ఎంతోమంది కిషోర్ చెప్పిండ్రు, పదకొండు వేల రూపాయలు ఇస్తా అన్నారు, ఇప్పుడు పదకొండు పైసలు ఇవ్వలేదు. అది చెప్పి మీ ఓట్లు కొంటందుకు రేట్స్ తగ్గిస్తా అన్నారు, ఇన్సూరెన్స్ రేట్ తగ్గిస్తా అని తగ్గియలేదు. అందరికీ చాలా మందికి సొంత ఇండ్లు లేవు, ఇండ్లు ఉన్నా మంచిగా లేవు, మీ అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని గవ్వి ఇయ్యలేదు. ఆటో డ్రైవర్ సంక్షేమ board, auto drivers welfare board పెడతా అని ఆ వెల్ఫేర్ బోర్డుకో వెయ్యి కోట్లు ఇస్తే ఆ మీ సంక్షేమం చూసుకుంటా అంటే అది పెట్టలేదు.
ఆడ గ్రామీణ ప్రాంతంలో ముసలోళ్ళని దోకా ఇచ్చిండ్రు, ఇటు నిరుద్యోగ యువకులకు దోకా ఇచ్చిండ్రు, ఆ మహిళలకు దోకా ఇచ్చిండ్రు రెండు వేల ఐదు వందలు ఇస్తాని, రైతులకు దోకా ఇచ్చిండ్రు రెండు లక్షల రుణమాఫీ చేస్తాను, ఇప్పటి వరకు రెండు పైసలు అందరు దోకా ఇచ్చి ఇప్పుడు పట్నం ప్రాంతం ఎవరిని దోకా చేయాలని ఎంట ఎంకులాడి ఎంకులాడి మీ అందరినీ కూడా మీరు పట్టుకున్నారు, మీకు కూడా దొంగ మాటలు చెప్పి ఇప్పుడు ప్రభుత్వం వెళ్తుంది. పార్టీ మన ప్రధానమంత్రి మోడీ గారు కొన్ని కొన్ని చెప్పకున్నా కూడా మన అవసరాలు తెలుసుకొని చేస్తారు. ఎన్నో ఎన్నో విషయాల్లో గొప్పవారు, పేదలను ఆదుకునేటోడు కాదు. అది తప్పు, నేను కూడా అది తప్పు. ఏది అట్లా మందిరం తీసి మస్జిద్ కట్టడం. కానీ ముస్లిమ్స్లు బాధపడకుండా దాని పక్కకే ప్రపంచంలో అన్నిట్ల పెద్ద మస్జిద్ కూడా కట్టిస్తందుకు మేము జాగించినాం. వీళ్ళు ముస్లిమ్స్ మతం పేరు చెప్పుకొని వాళ్ళు వాడుకుంటారు, మేము ముస్లిమ్స్ అని ఆదుకుంటాం. వాళ్ళు చెత్తాలన్నీ హిందూ ముస్లిమ్స్ను డివైడ్ చేస్తందుకు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉన్నప్పుడు హిందూ ముస్లింలు కొట్లాడుకునేది, ఒకరినొకరు కత్తులతో సంపుకున్న సంబంధాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ఉన్నప్పుడు అది ఒక్కటి కూడా ప్రశాంతంగా ఉంటున్నారు. వాళ్ళు అన్ని పథకాలు ముస్లిమ్స్లకు, పేద ముస్లిం హజ్ పంపిస్తా అని, పేద క్రిస్టియన్స్కి జెరూసలం పంపిస్తా అని, మంచిది పంపియండి. కానీ పేద హిందూస్లను తిరుపతి పంపించిండ్రా? అది న్యాయమేనా? మతతత్వ రాజకీయాలు చేసేది వాళ్ళు. మేము హిందుస్థానీ, మేము భారతీయులము, మేము భారతీయ జనతా పార్టీ, మేము మేము భారతీయులను ఆదుకునే పార్టీ. మీ సమస్యలకు మేమేదో మీ ఓట్ల కొరకని ఏం చేయము. ఈరోజు జమ్మూ అండ్ కాశ్మీర్.